సంగారెడ్డి జిల్లా ఐఎన్టీయూసీ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కొల్కూరి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణతో ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలలో మెజారిటీగా ఉన్న వారు నష్టపోతున్నారు అని, ఎస్సీ వర్గీకరణ ద్వారానే న్యాయం జరుగుతుంది అని, ఆయా రాష్ట్రాల వర్గీకరణ చేసుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర్ రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం. కాంగ్రెస్ పార్టీ తరపున సల్మాన్ ఖుర్షిద్, కపిల్ సిలాబ్ సిబాల్ లాంటి ప్రముఖ న్యాయవాదులు సుప్రీంకోర్టులో అనేక సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణకై పోరాడుతున్నారని అన్నారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం రాజ్యాంగంలో మార్పుల ద్వారా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మంత్రి దామోదర్ రాజనరసింహ నాయకత్వంలో సుప్రీంకోర్టులో వర్గీకరణకు అనుకూలమే అని అసెంబ్లీ తీర్మానం ద్వారా తెలియజేయడం సుప్రీంకోర్టులో భాగమే అన్నారు. ఎస్సీ వర్గీకరణకు ఆది నుండి వెన్నుండి పోరాడింది ఒక్క కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఇందులో బీజేపీ ఏ విధమైనటువంటి పాత్ర లేదన్నారు. ఈ కార్యక్రమంలో డీసీసీ కార్యదర్శి సామయ్య, మాజీ సర్పంచ్ సంజీవారెడ్డి, పీసీసీ మాజీ సెక్రటరీ మతిన్, పట్టణ ఉపాధ్యక్షులు యువరాజ్ మోరే, కార్యదర్శి అబ్దుల్లా, మాజీ market committee director S K Atiq, minority పట్టణ అధ్యక్షులు ఫయాజ్, కాంగ్రెస్ నాయకులు సురేష్, బాలరాజ్, హర్షిత్, హనుమంత్, మధు, రాజు, రాములు తదితరులు పాల్గొన్నారు.
గడిచిన ముప్పై సంవత్సరాలుగా మరి అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ రెండు వేల ఐదులో పంజాబ్లో ఏదైతే ఉద్యోగాల నియామకంలో మరి అక్కడ ఒక ఇబ్బంది జరిగిందో అప్పటి నుండి ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల పైన అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు జరిగాయి. రెండు వేల ఏడులో మరి ఉషా మెహ్రా కమిషన్ను మరి అప్పటి యూపీఏ ప్రభుత్వము, యూపీఏ చైర్మన్ అయినటువంటి సోనియా మన సోనియా గాంధీ గారు వేయడం జరిగింది. అట్లాగే ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలు మరి వారి కుల ప్రాతిపదికన మరి రిజర్వేషన్లతోటి మేము నష్టపోతున్నామని చెప్పేసి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సల్మాన్ ఖుర్షీద్ కావచ్చు, అట్లాగే కపిల్ సిబాల్ కావచ్చు, మరి వారు వారి వాదనలు వినిపించి మరి ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లను అమలు పరచాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి అట్లాగే డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో మరి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, మరి అట్లాగే ప్రియతమ నాయకుడు మా జిల్లా మంత్రివర్యులు అయినటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు వారి ఆధ్వర్యంలో మరి సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క జిల్లా రాష్ట్రానికి సంబంధించినటువంటి పూర్తిగా ఈ యొక్క అసెంబ్లీ తీర్మానం చేసి రిజర్వేషన్లు మేము అమలు పరుస్తాం, మీ సుప్రీంకోర్టు ఆర్డర్ తోటి మేము అమలు పరుస్తామని చెప్పేసి కమిటీ కూడా నివేదిక ఇవ్వడంతో ఈరోజు సుప్రీంకోర్టు ఏడు మంది న్యాయమూర్తుల్లో ఆరు మంది దీనికి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఎవరైతే ఈ రిజర్వేషన్ వర్గీకరణ చేయొద్దని చెప్పడం జరిగిందో బేలా త్రివేది మరి ఈ న్యాయమూర్తి గారు గతంలో మరి ముఖ్యమంత్రిగా నరేంద్ర మోడీ గారు గుజరాత్లో ఉన్నప్పుడు మరి అక్కడ వారు మోడీ గారి ప్రభు మోడీ గారి ప్రభుత్వంలో లా కమిషన్గా ఉండే ఇప్పుడు వారు మరి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జడ్జిగా ఉండడం జరిగింది. బీజేపీ ఎక్కడ కూడా ఈ యొక్క రిజర్వేషన్లలో మరి కేసులు వాదించలేదు, ముందుకు లేదు. ముందు నుండి కూడా ఈ రిజర్వేషన్లను అమలు పరచాలి, న్యాయం జరగాలి. దళితుల్లో అట్టడుగుల వర్గాల్లో కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి హక్కులను ఖచ్చితంగా అందాలనే ఒక అభిలాషతోటి, ఆశయంతో కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉంది. మరి మేమందరం కూడా పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఇలా మేము ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అట్లాగే మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా దళితుల పట్ల, ఎస్సీల పట్ల మరి అండగా ఉంటుందని చెప్పేసి, అట్లాగే మరి మొన్ననే కార్పొరేషన్లో కూడా ముప్పై మూడు వేల కోట్లు మరి ఇవ్వడం జరిగింది ఎస్సీ కార్పొరేషన్కు. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ చేయబోయే పథకాలను ప్రజల్లోకి తీసుకుపోతాం, ఖచ్చితంగా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.